మేడం నమస్తే నమస్తేయ్యా నూట రెండవ జయంతి అన్నగారు అవును నూట రెండవ జయంతి జన్మదినం అందరూ శుభాకాంక్షలు కూడా తెలియజేయాల్సిన సమయం ఇది ఎందుకంటే మహానుభావుడు మరణించారనుకుంటే దుఃఖపడాలి కానీ మరణమే లేని వ్యక్తికి దుఃఖమేముంది చెప్పండి అట్లా అందరి మనసులో ఆయన ఇప్పటికీ జీవించే ఉన్నారు అందువల్లే ఆయనకి ఎప్పటికీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాగా మరణం వర్ధంతి చేయకూడదు నిజానికి అలాంటి మహా వ్యక్తి అవతార పురుషుడు ఆయన అందువల్ల ఆయన గుణగణాలు ఆయన రూపం తర్వాత ఆయన పరిపాలనా విధానం ఆయన వ్యక్తిత్వం ముఖ్యంగా అట్లాంటిది ఎవరు కూడా ఆ కుటుంబంలో ఫాలో అవ్వలేకపోతున్నారు జగన్ లాంటి వాళ్ళు ఫాలో అయ్యారు తప్ప ఆ కుటుంబంలో ఫాలో అవ్వలేకపోయారు అందుకని ఒక రాక్షస రాజ్యం అక్కడ నడుస్తూ ఉంది అక్కడ దానికి మళ్ళీ ఆయన ఆత్మ ఏదో రూపంలో వచ్చి తప్పనిసరిగా బుద్ధి చెప్తుంది లక్షణాలు అంటే వ్యక్తిత్వం గురించి నేను మాట్లాడలేదు పరిపాలన గురించి నేను చెప్తా ఉన్నాను పరిపాలన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎన్టీఆర్ గారు ఏమేమి ఇంప్లిమెంట్ చేశారో పేద వర్గాల కోసం ఈయన కూడా అదే అన్ని ఇంప్లిమెంటేషన్ చేసినటువంటి వ్యక్తి వాళ్ళ నాన్నగారు ఆయన ఇద్దరు కూడా మన చివరి వరకు మీరు ఆయనకున్న మెయిన్ ఏం లేదు ఆయన ప్రజలు ప్రజలు ఈ సమాజమే దేవాలయం పేద ప్రజలే నాదేముళ్ళు అనుకుంటూ పాపం లాస్ట్ వరకు కూడా అట్లాంటి ఆయన్నే పంపించేసి కేవలం అవినీతి అన్యాయాలు అక్రమాలు ఆశ్రిత పక్షపాతం ఇవే చోటు చేసుకుంటా ఉన్నాయి చేసుకున్నాయి కూడా అందువల్ల ఆయన వారసులు అంటూ ఇప్పటివరకు ఎవరు లేరు చెప్పాలి మహానాడు జరుగుతుంది దానిపైన కామెంట్ నో కామెంట్ ఏముంది అదే ఎందుకంటే పొడుస్తా వెన్నుపొడు పొడుస్తారు దండలేస్తారు అదే కదా మహానాడు వాళ్ళ మహానాడు నిజమైంది అయితే ఎన్టీఆర్ భారత రత్నం అండి

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి